చిలుక చిలిపి అల్లరి. ఒక నగరంలో రామానుజరావు అనే వ్యక్తి దగ్గర ఒక పంజరంలో ఒక చిలుక ఉండేది. ఆ చిలుక పంజరంలో ఉండి ఉండి విసిగిపోయింది. ఎలాగైనా తప్పించుకోవాలని ప్రయత్నించి ఎలాగోలా ఆ పంజరం నుంచి బయటపడి ఒక అడవిలోకి వెళ్ళింది. పంజరంలో ఉండి దానికి ఒక్కసారిగా స్వేచ్ఛ దొరికేసరికి చాలా సంతోషపడింది. అక్కడే అడవిలో దొరికిన పండ్లను తింటూ తన ఆకలి తీర్చుకొని ఆడుతూ పాడుతూ కొంతకాలం గడిపేసింది. అక్కడికి ఒక ఏనుగు వచ్చి చెట్టు కింద పడుకుంది. ఈ చిలిపి చిలుక తనకు ఒక ఆలోచన తట్టింది. ఏనుగు ఎలాగైనా నిద్రభంగం చేయాలని అనుకుంది. అనుకున్నదే తడవు తన తొండం మీదకు కూర్చొని ముక్కుతో తొండాన్ని గుచ్చుతుంది. ఒక్కసారిగా నొప్పి తగిలేసరికి ఏనుగుకు మెలకువ వచ్చింది. అంతలోపే ఆ చిలుక చెట్టు ఎక్కి కూర్చుంది. ఏనుగు ఎందుకు అలా గుచ్చుతున్నావ్ అంటే ఊరికే అని సమాధానం ఇచ్చింది. సరే అని మళ్ళీ పడుకున్న ఏనుగును మళ్ళీ ఇంకోసారి నిద్రభంగం చేయడానికి వచ్చి గుచ్చగా మళ్ళీ ఏనుగుకు మెలకువ వచ్చి చూసింది. ఆ చిలుకను ఎందుకు అలా చేస్తున్నావంటే నవ్వుతూ నాకు తమాషాగా అనిపించింది, అందుకే అలా చేశాను అంది. మరోసారి కూడా అలాగే చేస్తుందని ఏనుగు వెళ్ళి అక్కడే ఉన్న చెరువులో తొండం వరకు మునిగి పడుకుంది. అది చూసిన చిలుక అక్కడ కూడా తనను నిద్రభంగం చేయాలని వెళ్ళి తొండం మీద కూర్చోవాలని చూస్తున్న చిలుకను చూసి కావాలని ఏనుగు అక్కడ వచ్చి కూర్చుందని చిలుకకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఏనుగు నీళ్లను తొండంతో తీసుకొని చిలుక మీద కొట్టింది. చిలుక ఆ నీటిలో మునిగి ఉక్కిరి బిక్కిరి కాగా మంచి మనసున్న ఏనుగు చిలుకను రక్షించింది. అది చూసిన చిలుక నన్ను రక్షించినందుకు నీకు కృతజ్ఞతలు. నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను బాధ పెట్టాను. నన్ను క్షమించు అని కోరింది.